యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రభువు నామమున వందనాలు. కొద్దిసేపు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఈరోజు మన వాక్యాంశము యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? యెషయా గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం తొమ్మిదవ వచనం.
మరెన్నడూ ఉండకుండా
మరెన్నడనూ ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును, ప్రభువైన యెహోవా ప్రతి వాని ముఖము మీద బాష్ప బిందువులను తుడిచివేయును, భూమి మీద నుంచి తన జనుల నిందను తీసివేయును.
మరణమును ఆయన మృంగివేయును. ప్రభువైన యెహోవా ప్రతివాని ముఖం మీద బాష్ప బిందువులు తుడిచివేయును. భూమి మీద నుండి తన జనుల నిందను తీసివేయును. ఇలాగున జరుగునని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు.
ఇలాగున జరుగునని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు.
ఆ దినమున జనులు ఇలాగందురు,
ఆ దినమున జనులు ఇలాగునందురు, ఇదిగో మనల్ని రక్షించునని మనము కనిపెట్టుకుని ఉన్న మన దేవుడు, మనము కనిపెట్టుకున్న యెహోవా ఈయనే.
ఇదిగో మనల్ని రక్షించునని మనము కనిపెట్టుకుని ఉన్న దేవుడు, మనం కనిపెట్టుకుని ఈయనే. ఆయన రక్షణ బట్టి ఉత్సహించి.
ఆయన రక్షణను బట్టి సంతోషించి ఉత్సహింతుము. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, నీ పరిశుద్ధమైన పాదాలకి వందనాలు స్తోత్రం అర్పిస్తూ ఉన్నానయ్యా. మా మంచి దేవుడా, చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగాల నుంచి కొన్ని ఆత్మీయ సత్యాలు ఈనాడు మాకు బోధించమని అడుగుచున్నాను. నీ బిడ్డలతో మాట్లాడమని అడుగుచున్నాను దేవా. అయోగ్యుడును, ఎన్నిక లేని వాడిని దేవా, నీకు సిలువ చాటును మరుగుపరిచి మీరే స్తుతి ఘనత మహిమ పొందురని మా ప్రభువును మా రక్షకుణ్ణి ప్రియకుమారుడు యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. చదువుకున్న వాక్య భాగాలు మనం గమనించినట్లయితే ఈ వచనాలు ఎవరు రాశారండి? భక్తుడైనటువంటి యెషయా రాశారండి. ఎప్పుడు రాశారు? యేసు ప్రభు ఈ లోకంలో జన్మించే కంటే ఏడు వందల ఏళ్ల క్రితమే ఈ మాటలు వ్రాయబడ్డాయి. ఆ మాటలు చూస్తే ఒకసారి, మరెన్నడూ ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును. మరణం ఎలా వచ్చింది ఈ లోకంలోకి? మరణము ఎలా వచ్చిందమ్మా ఈ లోకంలోకి మరణము? పాపము ఆనాడు ఏదెను తోటలో ఆదాము తన యొక్క అవిధేయత చూపి తినవద్దన్న పండు తిన్నందుకు ఈ లోకంలోకి పాపం ప్రవేశించింది. పాపం వలన వచ్చు జీతము మరణము. ప్రభువు ఆనాడు ఆదాముతో మాట్లాడుతున్న మాటలు ఒక్కసారి మనం గమనిద్దామండి. ఆది కాండం కొద్దాం ఒక్కసారి. ఆది కాండము మూడవ అధ్యాయము పంతొమ్మిదో వచనం,
నీవు నేల తిరిగి చేరు
నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు, ఏలయనగా నువ్వు నేల నుంచి తీయబడితివి, నీవు మన్నే కనుక తిరిగి మన్నైపోదు. అదిగో ఆ విధంగా మరణము ఈ లోకంలోకి ప్రవేశించిందండి. నువ్వు మన్నే కనుక తిరిగి మన్నైపోదువు, మరణము. అయితే వాక్యం ఏం చెప్తుంది? మరెన్నడూ ఉండకుండా మరణము నాయన మృంగివేయను. మరణమును మింగివేయడానికి ఈ లోకానికి వచ్చింది ఎవరండి? మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు. మరెన్నడూ ఉండకుండా మరణము ఆయన మింగివేశాడు. మరణమును గెలిచి, సమాధిని గెలిచి, సాతాను యొక్క తలను చితగొట్టి పునరుత్థానుడయ్యాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభువు ఈ లోకంలో జన్మించక ముందు కానీ తర్వాత కానీ ఇంతవరకు మరణమును జయించిన వారు, మరణమును మింగివేసిన వారు ఎవరు లేరు ఈ లోకంలో. ఈనాడు ప్రపంచవ్యాప్తంగా గొప్ప గొప్ప వ్యక్తులు, గొప్ప గొప్ప వ్యక్తులు, దేవుళ్ళు అనబడిన వారు ఎంతో మంది ఉన్నారు. వారందరి సమాధులు కూడా మూయబడి ఉన్నాయి. యెరూషలేములో ఆ ఒక్క యేసు ప్రభువు సమాధి తప్పించి ఆ ఒక్క సమాధి రాయి ఈనాటికి కూడా తెరవబడి ఉంది. ఈనాడు తెరవబడినటువంటి ఆ యొక్క సమాధి ప్రతి ఒక్క క్రైస్తవుని యొక్క నిరీక్షణ ఆ యొక్క సమాధి అండి. మరెన్నడూ ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును. మరణమును మృంగివేయటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఇంకా ఎందుకని ఈ లోకానికి వచ్చాడు? ప్రధాన కారణం గమనించాలండి. మన దేవునిలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటని చెప్పానంటే, మన దేవుడు తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. మన దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడే ఉన్నాడు. ముగ్గురు దేవుళ్ళ ముగ్గురు దేవుళ్ళు కాదండి, ఒకే దేవుడు మూడు రూపాల్లో పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షమైనటువంటి దేవుడు మన దేవుడు అండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు అన్న మాటకొస్తే దేవుడు అంటే ఏంటండి అసలుకి? సంస్కృతంలో ఒక మాట ఉంది, దివ్యతీతి దేవహ. దేవుడు అని చెప్పానంటే దివ్యతిథి దేవహ. చెప్దాం ఒకసారి, దివ్యతిథి దేవహ అంటే ప్రకాశించువాడు దేవుడు అని అర్థం అండి. దేవుడు అని చెప్పి అర్థం ఏంటని చెప్పానంటే నిత్యము కూడా ప్రకాశించేటువంటి వాడు. ఎంత ప్రకాశము?
ఎంత ప్రకాశం అని చెప్పంటే ఒక చిన్న సంఘటన చెప్తాను. ఇంతకుముందు ఒకసారి మీకు చెప్పాను, అది వినని వాళ్ళకి, మర్చిపోయిన వాళ్ళకి మరొకసారి నెమరు వేసి నెమరు వేయటం అనమాట. ఒకనొకసారి ఒక మిషనరీ చాలా అరణ్యంలో, అరణ్య ప్రాంతాల్లో ఒక తెగవారికి దేవుని యొక్క సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క సువార్త ప్రకటిస్తూ ఉంటే ఆ తెగ నాయకుడు వచ్చి అన్నాడట, ఏమయ్యా అసలు మీ దేవుడు నిజంగా ఉన్నాడా? ఉంటే చూపించు మీ దేవుణ్ణి. ఇదిగో మేము సేవించేటువంటి దేవుడు, ఇదిగో మా దేవుడు. మేము సేవించేటువంటి దేవీ దేవతలు ఇదిగో, ఇదిగో మా దేవీ దేవతలు, మా ఇంటి ఇలవేల్పు ఇదిగో ఇక్కడ ఎదురుగా ఉంది చూడండి. మరి మీ దేవుడు ఏడి? మీ దేవుడు నిజంగా ఉంటే చూపించు అని చెప్పని అన్నాడట ఆ మిషనరీ తోటి. ఆ మిషనరీ అన్నాడట, అయ్యా మా దేవుణ్ణి ఎవరు కూడా చూడలేరండి, మా దేవుణ్ణి చూసి తట్టుకోవడం కష్టం, అందుకనే ఆయన తన ప్రీతమ కుమారుని లోకానికి పంపించాడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు అని చెప్పంటే, ఏ అవన్నీ చెప్పాక మాకు, ఆయన నిజంగా ఉంటే చూపించు, లేకపోతే లేదు అని చెప్పానంటే సరే చూపిస్తానని చెప్పని ఆయన కళ్ళకి గంత కట్టి గుడిసెలో నుంచి బయటకు పట్టుకొచ్చాడు. అది మిట్ట మధ్యాహ్నం వేళ. ఆ మిట్ట మధ్యాహ్నం వేళ గుడిసెలోంచి బయటకు పట్టుకొచ్చి ఆ కళ్ళకి గంతలు ఇప్పి ఒక్కసారి పైకి చూడనట. ఒక్కసారి పైకి చూస్తే సూర్యుడు దగదగదగ మెరుస్తూ ఉన్నాడు. ఆ సూర్యుని అట్లా కాసేపు చూడగానే కళ్ళు మొత్తం కూడా బైర్లు గమ్మినాయి ఆయనకి. కళ్ళు మొత్తం కూడా మసకొచ్చేసి గ్రుడ్డి వాళ్ళ వలె తడుముకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు గుడిసెలోకి. అప్పుడు ఆ మిషనరీ అన్నాడట, అయ్యా ఎదురుగా కనిపించే సూర్యుడినే నువ్వు చూడలేకపోతా ఉన్నావు, మన దేవుణ్ణి చూడగలవా? నా దేవుడు నోటి మాట చేత సూర్యుని కలగజేశాడు, మా దేవుడు నోటి మాట చేత నక్షత్రాలు కలగజేసి వాటికి పేర్లు కూడా పెట్టాడండి. మరి ఆ దేవుణ్ణి నువ్వు చూడగలవా అని చెప్పానంటే అప్పుడు ఆ మిషన్ అప్పుడు ఆ యొక్క తెగ నాయకుడు నిజమేనయ్యా అని చెప్పని ఒప్పుకున్నాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక వంద సూర్యుళ్ళు కలిస్తే ఎంత కాంతి ఉంటుందో అంత కాంతిలో మన దేవుడు సమీపింపరాని తేజస్సులో ప్రకాశించేవాడండి. నిత్యత్వంలో ఉండేటువంటి దేవుడు. అటువంటి దేవుణ్ణి చూసి తట్టుకోవడం కష్టం అండి. నిజంగా దేవుణ్ణి ఎప్పుడు కూడా ఎవ్వరు కూడా చూడలేదండి. వాస్తవం ఇది. ఇది నా మాట కాదు, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. యోహాను సువార్తకు వద్దాం ఒకసారి. యోహాను సువార్త ఒకటో అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
ఎవడును ఎప్పుడైనను దేవుని చూడలేదు, తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచును. అదండి, ఎవడు ఎప్పుడు కూడా దేవుని చూడలేదు. చూసి తట్టుకోవడం కష్టం. నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు మోషే అని చెప్పని చెప్పాడు దేవుడు మోషే గురించి. అటువంటి మోషే కూడా దేవుని యొక్క ముఖాన్ని చూడలేదు. నిర్గమకాండంలో ఆ మాట చూద్దాం. నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయము ఇరవై వచనంలో, నిర్గమకాండం ముప్పై మూడు ఇరవైలో, మరియు ఆయన నీవు నా ముఖమును చూడజాలవు, ఏ నరుడును నన్ను చూచి బ్రతకడు, నన్ను చూచి బతకడం కష్టం అని చెప్పని చెప్పాడు మోషేతో కూడా. ఆయన యొక్క వీపు వెనక భాగాన్ని చూపించాడు కానీ ఆయన ముఖాన్ని చూడలేదు. అయితే కొంతమంది చెప్తారు ఏంటని చెప్పంటే, మోషే ముఖాముఖిగా దేవునితో మాట్లాడని చెప్పి ఉంటుంది కదా, మరి దాని అర్థం ఏంటండి అని చెప్పి అంటారు. ముఖాముఖిగా చూడటం అని చెప్పానంటే దేవునితో లోతైన సంబంధం కలిగి ఉండటమే కానీ ముఖాముఖిగా చూడటం కాదండి. అదిగో అంతటి తేజోమయుడు, అంతటి కాంతివంతుడు మన దేవుడు. అటువంటి దేవుణ్ణి మనం చూసి తట్టుకోవడం కష్టం. మరొక మాట చెప్తాను, మోషే నలభై దినాల పాటు దేవునితో సహవాసం చేసి కిందకు వచ్చిన తర్వాత మోషే ముఖం ప్రకాశిస్తా ఉందండి. అది కూడా ఉంది, అది కూడా చూద్దాం ఒకసారి. నిర్గమకాండం ముప్పై నాలుగవ అధ్యాయము ముప్పై వచనం అండి. నిర్గమకాండం, అహరోనును ఇశ్రాయేలీయులందరూ మోషేను చూచినప్పుడు అతని ముఖ చర్మము ప్రకాశించెను, కనుక వారు అతనిని సమీపింప వెరచిరి. అదండి, మోషే నలభై దినాల పాటు దేవునితో సహవాసం చేసి ఆ కొండ దిగి కిందకు వస్తున్నాడు, మోషే చర్మము దగదగ దగ ప్రకాశిస్తా ఉందటండి. ఒక భక్తుడు ఇలా అంటాడు, ఎవడు మోకాళ్ళు నల్లగా ఉంటాయో వాడి ముఖము తెల్లగా ఉంటుందటండి. మన మోకాళ్ళు తెల్లగా ఉంటాయి కదా, మన మోకాళ్ళు చాలా తెల్లగా ఉంటాయి. ఎంతసేపు మనం మోకాళ్ళు వెళ్తున్నామో దేవుని సన్నిధిలో? ఒక పది నిమిషాలు కనీసం, పొద్దున ఒక పది నిమిషాలు, సాయంకాలం పది నిమిషాలు. నలభై దినాల పాటు మోషే దేవునితో సహవాసం చేసి కిందకు వస్తే ఆయన ముఖాన్ని సైతం చూడలేక పారిపోయారు ఇశ్రాయేలీయులు. అదిగో అటువంటి కాంతివంతుడు మన దేవుడు అండి. అందుకే ఆయన ముఖాన్ని మానవులు ఎవ్వరు కూడా చూడలేరండి. కానీ తన బిడ్డలు పాపంలో మగ్గిపోతా ఉంటే చూసి తట్టుకోలేక అనేక మంది ప్రవక్తలు ఈ లోకానికి పంపించాడు. ఎంతో మంది ప్రవక్తలు తన మాటగా ఈ లోకానికి పంపించాడు. యెషయా ప్రవక్త ఏమి, యిర్మీయా ప్రవక్త ఏంటి, హోషియా ప్రవక్త ఏంటి, ఆమోస్ ప్రవక్త ఏంటి, ఎంతో మంది ప్రవక్తలు వచ్చి దేవుని మాటలు ఈ లోకంలో ప్రకటించారు. కానీ ఆ ప్రవక్తల మాటలు లోకం పట్టించుకోలేదు. ప్రవక్తల్ని హింసించారు, ప్రవక్తల్ని కొట్టారు, ప్రవక్తలను తిట్టారు, మరి కొంతమందిని చంపారు కూడా. అందుకే దేవుడు నాలుగు వందల ఏళ్ల పాటు మౌనంగా ఉండిపోయాడండి. మలాకీ ప్రవక్త తర్వాత నాలుగు వందల ఏళ్ల పాటు దేవుడు ఏ ప్రవక్తను కూడా ఈ లోకానికి పంపించలేదు. కానీ తన చేతి సృష్టి, తన రూపములో తన పోలికతో చేయబడ్డ మానవుడు పాపంలో పడి నశించిపోతా ఉంటే చూసి తట్టుకోలేక తన అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదిగో ఆ ప్రభువే, ఆ కుమారుడే రక్త మాంసమును ధరించి ఇదిగో ఈ లోకంలోకి వచ్చాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఆయన ఈ లోకంలో జన్మించాడు అంటకంటే ఆయన ఈ లోకంలోకి వచ్చాడు అని చెప్పి అంటేనే కరెక్ట్ అండి. ఎందుకంటే జన్మించాడు అని చెప్పానంటే ఆయన జన్మించింది రెండు వేల ఏళ్ళ క్రితమే కదా, ఆయన మరి దేవుడు ఎట్లయ్యాడు అని చెప్పనే మాట వస్తుంది. ఆయన జన్మించాడనే మాట కంటే కూడా ఆయన లోకంలోకి దిగి వచ్చాడు అని అంటాం కరెక్ట్. మరి అంతకుముందు ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు అంతకుముందు? యోహాను సువార్తలో మనకు ఆ జవాబు మనకు దొరుకుతుందండి. యోహాను సువార్తకు వద్దాం. యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఒకటి నాలుగు.
ఆయనలో జీవముండెను.
యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఒకటో వచనం నాలుగో వచనం అండి.
ఆదియందు వాక్యము ఉండెను.
ఆది యందు వాక్యం ఉండును.
వాక్యము దేవుని యొద్ద ఉండెను.
అదండి, ఆది యందు వాక్యం ఉండును, వాక్యము దేవుని వద్ద ఉండును, వాక్యము దేవుడే ఉండును.
దేవుడై ఉండెను.
ఆయన ఆది యందు దేవుని వద్ద ఉండునండి. ఆది యందు దేవుని వద్ద ఉండెను. వాక్యము దేవుడే ఉండును, వాక్యము దేవుని వద్ద ఉండెను. ఆయన ఆది యందు దేవుని వద్ద ఉండెను. ఆనాడు పాత నిబంధనలో మేఘస్తంభములో ఆ దేవుడు తన ప్రజల వద్దకు వచ్చాడు. రాత్రిపూట అగ్నిస్తంభమై తన ప్రజల వద్దకు వచ్చాడు. ఆనాడు మోషేతోటి మండుచున్న పొద ద్వారా దర్శనమిచ్చి మాట్లాడాడు.
కానీ ఆ దేవుడే ఈ క్రొత్త నిబంధనలో ఆ రక్త మాంసమును ధరించి, పద్నాలుగు వచనం, ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించిన. ఎంత గొప్ప మాట అండి. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఆ వాక్యము శరీరధారి అయి రక్త మాంసమును ధరించి కృపా సత్య సంపూర్ణుడిగా, గొప్ప అద్భుతమైన మాట అండి. ఆ వాక్యము వెలుగుగా ఈ లోకానికి వచ్చింది. కానీ ఈ చీకటి ఆ వెలుగును గ్రహించలేకపోయింది. ఈ చీకటి ఆ వెలుగును తిరస్కరించింది. ఈ చీకటి ఆ వెలుగును లెక్క చేయలేదు, హేళన చేసింది, గేలి చేసింది, అవమానించింది, అన్యాయంగా చంపివేసిందండి. కానీ ఆ వెలుగును ఎందరైతే అంగీకరిస్తారో, ఆ వెలుగును ఎందరైతే అంగీకరించి ఆయన చిందించిన రక్తంలో తమ పాపములు కడుక్కుంటారు, వారందరూ కూడా పాప క్షమాపణ దయచేయడమే కాకుండా నిత్య జీవాన్ని దయచేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఎందుకంటే ప్రభు ఈ లోకానికి వచ్చింది? మరణమును మింగివేయుటకు ఆయన ఈ లోకానికి వచ్చాడండి. ఆయన ఎలాగ మరణమును మింగివేశాడో, ఆయన పైన విశ్వాసం ఉంచి ఆయన కార్చిన రక్తంలో మీ పాపాలు కడుక్కుంటే, అదిగో వారందరూ కూడా, అట్టి వారందరూ కూడా ఆయన రెండో రాకడలో మహిమ శరీరం ధరించి మధ్యాకాశానికి ఎత్తబడతారండి. దేవునికి స్తోత్రం. పరలోకంలో యుగ యుగాలు కూడా ఆయనతో కలిసి ఉండేటువంటి భాగ్యాన్ని మనం పొందుకుంటామండి. మరెన్నడూ ఉండకుండా మరణమును మింగివేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. పాప క్షమాపణ దయచేయడానికి వచ్చాడు. అలాగే నిత్య జీవం ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చాడు. చదువుకున్న వాక్య భాగంలో ఇంకొక మాట, ప్రతి వాని ముఖం మీద బాష్ప బిందువులు తుడిచివేయడానికి వచ్చాడండి. విరిగి నలిగిన వారిని ఆదరించుటకై ప్రతి వాని ముఖం మీద బాష్ప బిందువులు కన్నీరు తుడవటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. యేసు ప్రభు ఈ లోకంలో పరిచర్య చేసిన కాలంలో ఒక అద్భుతమైన సంఘటన ఏంటని చెప్పానంటే బేతెస్ద కోనేరు సంఘటన అండి. బేతెస్ద కోనేరు సంఘటన ఎన్నో అద్భుతమైన పాఠాలు మాకు నేర్పిస్తూ ఉంది. యోహాను సువార్త ఐదవ అధ్యాయంలో మనకు ఆ సంఘటన మనకు కనిపిస్తుంది. ఎన్నోసార్లు మనం చదువుకున్నాం, మళ్ళీ చూద్దాం ఒకసారి. అక్కడ ఆ సంఘటన మనం చూసినట్లయితే అక్కడ ముప్పై ఎనిమిదేళ్ల నుంచి ఒక వ్యక్తి అక్కడ పడి ఉన్నాడండి. ఎప్పటి నుంచమ్మా? ముప్పై ఎనిమిది ఏళ్ల నుంచి పడి ఉన్నాడు. ముప్పై ఎనిమిదేళ్ల నుంచి పక్షవాతం వచ్చి కాలు చేయి పడిపోయి అక్కడ పడి ఉన్నాడు ఒకడు. థర్టీ ఎయిట్ ఇయర్స్ అని చెప్పానంటే not a joke అండి.
ఆలోచన చేద్దామండి. ఒక వ్యక్తికి ముప్పై ఎనిమిదేళ్ల నుంచి ఒక జబ్బు వచ్చి ఒకే దగ్గర పడి ఉంటామని చెప్పంటే మామూలు మాటల? ఎండ, వాన, చలి, ఒక్కసారి మనం ఆలోచన చేయండి. ఒకసారి ఆల్మోస్ట్ జీవితం అంతా కూడా అక్కడే గడిచిపోయింది. నలభై ఏళ్ళు అని చెప్పండి, సగం జీవితం అంతేగా, అవునా కదా? ఆ యొక్క కోనేటి వద్ద దేవదూత నీళ్లు కదిలేస్తా ఉంది. అనేక మంది దిగుతున్నారు, బాగైపోయి వస్తున్నారు. కానీ వీడిని పట్టించుకునేవాడు ఎవడు లేడు, ఆదరించేవాడు ఎవడు లేడు. కానీ యేసు ప్రభు ఆ యొక్క వాడున్న చోటుకి వెళ్ళి, ఇందులో గొప్ప అర్థం ఉందండి. నశించిపోతున్న మానవుల్ని వెతికి రక్షించుటకు ఆయనే స్వయంగా ఈ లోకానికి వచ్చాడండి. వాడు పిలవలేదు, దావీదు కుమారుడా అని చెప్పని అరవలేదు, ఏమీ చేయలేదు. యేసు ప్రభువే స్వయంగా అక్కడికి వెళ్ళి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తానే స్వయంగా అక్కడికి వెళ్ళి ఏమంటాడండి? స్వస్థపడగోరుచున్నావా అడుగుతాడండి. మరొక మాట కూడా ఉందండి. వాడక్కడ పడి ఉండుట చూచి, చాలా కాలం నుంచి అక్కడ పడి ఉండుట చూచి, చాలా కాలం నుంచి అనే మాట మనం అండర్లైన్ చేసుకుందామండి. చాలా కాలం నుంచి, చాలా కాలం అని చెప్పానంటే అప్పటికి యేసు ప్రభు యొక్క వయసు ఎంతండి? ఎంతండి యేసయ్య వయసు అప్పటికి? ముప్పై మూడున్నర ఏళ్ళు అంతే కదా. ముప్పై ఏండ్ల కాలంలో ఆయన పరిచర్యకు వచ్చాడు. త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ పరిచర్య చేశాడు, ముప్పై మూడున్నర ఏళ్ల కాలం అంతే. మరి అక్కడ వయసు, ఆయన వయసు ఎంత? ముప్పై ఎనిమిదేళ్ల నుంచి పడి ఉన్నాడు అక్కడ. యేసయ్య వయసు ముప్పై మూడున్నర ఏళ్ళు. జాగ్రత్తగా అర్థం చేసుకుందామండి. అంటే యేసు ప్రభు జన్మించక ముందు నుంచే, యేసు ప్రభు ఈ లోకానికి రాకముందు నుంచే ఆ వ్యక్తి అక్కడ పడి ఉన్నాడు. కానీ ఏముంది అక్కడ వాక్యంలో? చాలా కాలం నుంచి అక్కడ వాడు పడి ఉండ చూచి. అంటే మన దేవుడు చూచే దేవుడు అండి. మన దేవుడు చూచున్న దేవుడు. అంటే ఆయన ఈ లోకానికి రాకముందు నుంచే వాడు అక్కడ పడి ఉండటం అక్కడ చూశాడు ప్రభు. అందుకే వాడు అక్కడ పడి ఉండటం చూచి అనే పదం అక్కడ పరిశుద్ధాత్ముడు రాయించాడు. వాడు అక్కడ పడి ఉండటం చూచి, మన దేవుడు చూచే దేవుడు అండి. నువ్వు నోరు తెరిచి అడగక ముందే, నువ్వు నోరు తెరిచి దేవా అని చెప్పి అడగక ముందే నీకు ఏం కావాలో అన్నీ కూడా ఆయనకు తెలుసు. అక్కడికి వెళ్ళి స్వస్థపడగోరుచున్నావా అని చెప్పి అని అడిగి, ఏమంటాడు? నువ్వు లేచి నీ పరుపెత్తుకుని నడు అని చెప్పి అనగానే వాడు స్వస్థపడి చక్కగా పరుపెత్తుకుని నడిచిపోయాడండి. అతని యొక్క బాష్ప బిందువులు తుడిచేశాడు. అతని యొక్క వేదన కన్నీరు అంతా కూడా తుడిచిపెట్టబడింది. ప్రతి వాని ముఖం మీద బాష్ప బిందువులు తుడిచివేయుటకై ఆయన లోకానికి వచ్చాడు. అలాగే పద్దెనిమిదేళ్ల నుంచి ఒక స్త్రీ యొక్క నడుము వంగిపోయి ఒక జంతువులాగా నడుస్తూ ఉంది. ఆల్మోస్ట్ నడుము వంగిపోయి చేతుల మీద నడుస్తూ ఉంది ఒక స్త్రీ. పద్దెనిమిది ఏళ్ళు అని చెప్పంటే మామూలు మాటలు కాదు. కాళ్ళ మీద చేతుల మీద నడుచుకుంటా అని చెప్పానంటే దుమ్ము ధూళిలో చేతులు పెట్టుకుంటా, అదే చేతితో మళ్ళీ ఆహారం. ఎంత దారుణం ఉంటుంది పరిస్థితి. లోకం ఎంత అవమానించి ఉంటుందో, ఎంత గేలి చేసి ఉంటుందో, ఎంతగా కన్నీరు కార్చి ఉంటుందో పాపం ఆ స్త్రీ. ఆ స్త్రీ ఏ సమాజ మందిరానికి వెళ్ళిందో అదే సమాజ మందిరానికి యేసు ప్రభు అక్కడికి వెళ్ళటం, ఆ స్త్రీని పిలిచి ఆమెని బాగు చేయటం ఎంతో అద్భుతం అండి. కన్న కొడుకు నన్ను ఆదరించట్లేదు, కన్న కుమార్తె నన్ను ఆదరించట్లేదు, నన్ను ఆదరించేవారు ఎవరు లేరని చెప్పని బాధపడుతున్నావా సహోదరుడు సహోదరి? ప్రతి వాని ముఖం మీద బాష్ప బిందువులు తుడిచివేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా ముందుకెళ్తే, ఇంకొంచెం ముందుకెళ్తే భూమి మీద నుంచి తన జనుల నిందను తొలగించడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడండి. తన జనుల నిందను తొలగించడానికి వచ్చాడు. ఆనాడు ఏదెను తోటలో ఆదాము చూపించినటువంటి అవిధేయత వల్ల ఈ లోకంలోకి పాపం ప్రవేశించింది. కాబట్టి ఆదాము సంతానంగా మనలో మనం ఎటువంటి పాపం చేయకపోయినా సరే మనం పాపులం అని చెప్పినట్టు ఒక నింద మనం మోయాల్సి వస్తూ ఉంది. లోకంలో పాపం ప్రవేశించడం వల్ల దేవునికి మానవునికి మధ్య ఒక పెద్ద అగాధం ఏర్పడింది. ఆ యొక్క అగాధం దాటి మానవుడు దేవుని చేరుకునే అవకాశం లేదు. దేవుడు మానవుని దగ్గరికి ఎలాగూ రాలేడు. సాతాను కూడా దేవునితోటి ఎప్పుడు కూడా వాడు పాపి పాపి అని చెప్పని నింద వేస్తూ ఉంటాడటండి. ప్రకటన గ్రంథంలో ఆ మాట వ్రాయబడింది. ప్రకటన గ్రంథంలో ఆ మాట వ్రాయబడింది, చూద్దామండి ఒకసారి. ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం పదవ వచనం.
మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలా చెప్పుట వింటిని.
మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగూ చెప్పుట వింటిని, రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరం మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు కనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయను.
రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరం మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు. రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని ఆయన.
అదండి, రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరం మోపువాడైన అపవాది. అపవాది దేవుని వద్ద నింద వేస్తూ ఉంటాడు, వాడు పాపి, వాడు పాపి అని చెప్పని. అదిగో అందుకే ప్రభు ఈ లోకపు నిందను మోయుటకై, ఈ లోకపు నిందను తన పైన వేసుకున్నట్టుకై ఈ లోకానికి వచ్చి తాను పాపిగా మారి తాను ఏ పాపము చేయకపోయినప్పటికీ కూడా శిలువపై చివరి రక్తపు బొట్టు కారునంత వరకు ఆయన మరణించాడండి. భూమికి ఆకాశానికి మధ్య వేలాడుతూ ఎంత బాధ, ఎంత వేదన అండి. తన యొక్క జనుల నిందను తీసివేటుకే, కొట్టివేటుకై ఈ లోకానికి వచ్చాడు. మొట్టమొదటిగా మరణమును మింగివేటుకై ఈ లోకానికి వచ్చాడు. ప్రతివాని బాష్ప చెప్దాం వస్తారండి, ప్రతివాని బాష్ప బిందువులను తుడిచివేయడానికి ఈ లోకానికి వచ్చాడు. అలాగే భూమి మీద తన జనుల నిందను తొలగించడానికి ఈ లోకానికి వచ్చాడు. మూడు అంశాలు చెప్పుకున్నామండి. ఇంకా లూకా సువార్తలో మరొక మాట వ్రాయబడడం చూద్దాం, అది కూడా చూసి ముగిస్తాను. లూకా సువార్త నాలుగో అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, పేదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను.
ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలో ఉన్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును.
చెరలో వారికి విడుదలను, గుడ్డి వారికి చూపును ప్రకటించుటకు, నలిగిన వారిని
అదండి, చెరలో ఉన్న వారికి విడుదల దయచేయడానికి ఈ లోకానికి వచ్చాడండి. చెర, సాతాను యొక్క చెరలో బంధించబడి ఉన్న వారిని విడిపించడానికి ఈ లోకానికి వచ్చాడు. యేసు ప్రభు ఈ లోకంలో ఆయన పరిచర్య చేస్తూ ఉండగా అనేక అపవిత్ర ఆత్మలు పట్టినటువంటి వారిని విడిపించాడు. ముఖ్యంగా గెరాసేనుల దేశంలో ఆయన దయ్యం పట్టినవాడు, అపవిత్రాత్మను పట్టినటువంటి వాడు, వాడు సంకెళ్ళ చేత వాడిని బంధిస్తూ ఉంటే ఆ సంకెళ్ళు తెంపేసుకుని సమాధుల్లో నివాసం ఉండేటువంటి వాడు. యేసు ప్రభు ఆ ఒక్కడి కోసం అండి, ఆ ఒక్కడిని బాగు చేయడానికి ఆయన సముద్రం మీద ప్రయాణం చేసి ఆ గెరాసేనుల దేశానికి వెళ్ళాడండి.
అద్భుతం కదా. ఒకే ఒక్కడి కోసం, ఆ ఒక్కడిని బాగు చేయాలనే ఉద్దేశంతో సముద్రం మీద ప్రయాణం చేసి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి ఆ యొక్క అపవిత్రాత్మలను గద్దించి ఆ వ్యక్తిని బాగు చేశాడండి. అయితే దేవుడు అంత గొప్ప అద్భుత కార్యం చేస్తే ఆ గెరాసేనుల దేశం వాళ్ళు, ఆ ప్రాంతం వాళ్ళు యేసయ్యను ఆ దేశంలో ఉండకుండా వెళ్ళిపోమని చెప్పారు. ఎందుకని? ఆ అపవిత్రాత్మల్ని దేవుడు ఏం చేశాడండి? పందుల్లోకి పంపించేశాడు. పందులు వెళ్ళి సముద్రంలో దూకినందుక మా యొక్క వ్యాపారం నష్టమైపోతా ఉంది అని చెప్పని ఇక్కడ ఉండొద్దని చెప్పని యేసయ్యను పంపించేశారండి. ఈరోజు అనేక మంది దేవుని యొక్క సువార్త ప్రకటిస్తూ ఉంటే దారుణంగా నిందిస్తున్నారు. మీరు మా ప్రాంతానికి రావద్దు, ఇక్కడ సువార్త ప్రకటించవద్దు అని చెప్పిన అనేక మందికి అవమానాలు ఎదురవుతా ఉన్నాయి. పేడ నీళ్ళు కొడతా ఉన్నారు, గుడ్లేస్తా ఉన్నారు, స్త్రీలను అవమానిస్తూ ఉన్నారు. గమనించాలండి, ఆనాడు యేసు ప్రభు ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాడు. నీకోసం నా కోసం మనల్ని నిత్య రాజ్యంలోకి చేర్చుటకు, మనకందరికీ పాప క్షమాపణ దయచేసి తన కుమారులుగా కుమార్తెలుగా చేసుకోవాలనే ఉద్దేశంతో ఆయన ఈ లోకానికి వచ్చాడండి. కాబట్టి ఆ దేవుని యొక్క ప్రేమను జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకు అడుగు జాడల మనం నడవాలని చెప్పని, దేవునికి మరింత మహిమకరంగా జీవించాలని చెప్పని ఇచ్చిన వాక్యం ముగిస్తా ఉన్నాను. దేవునికి స్తోత్రం.